అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
శ్రీశైలం జలాశయాన్ని గేట్ల నిపుణుడు రిటైర్డ్ ఇంజనీర్ కన్నయ్య నాయుడు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆనకట్ట రేడియల్ క్రస్ట్ గేట్ల పరిస్థితిని క్షుణ్ణంగా చెక్ చేశారు. 10వ నంబర్ గేటు దగ్గర లీకేజ్ అవుతుండటంతో పరిశీలించారు. ఈ గేటు నుంచి లీకేజ్ సుమారు 10% కంటే తక్కువ ఉంది. దీనివల్ల సమస్య ఏం లేదన్నారు. అయితే శ్రీశైలం జలాశయం రేడియల్ క్రస్ట్ గేట్లకు క్రమం తప్పకుండా పెయింటింగ్ వేస్తుండాలని కన్నయ్య నాయుడు సూచించారు.
ఒక్క నిమిషం, ఒక ఫోటో కొట్టుకుందాం.
నువ్వు ముందు ఈ పేపర్ తీసుకో అందుకనేసి.
ఇది మాన్యువల్గానే ఎరెక్షన్ చేసాం. మళ్ళా 2009లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎఫ్ఆర్ఎల్ మీద 9 అడుగులు ఫ్లడ్ వచ్చింది. గేట్లు 1.13 lakhs cusecs ఒక డిశ్చార్జ్ అయితే ఒక గేట్కి 178% డిశ్చార్జ్ చేసినప్పుడు పంజిపూల్ ఫార్మ్ అయింది కింద. అప్పటి నుంచి గేట్లు పెయింట్ కొట్టారు. ఆ పెయింట్ కూడా 2010లో జరిగింది. 2010 నుంచి ఇప్పటి వరకు పెయింట్ జరగలేదు. కొంచెం సీల్ రీప్లేస్మెంట్, సీలు ఉండేది ఇంకా బాటంలోను సైడ్లోను కొన్ని గేట్లకి డస్ట్ పట్టిపోయి సీల్ అడ్జస్ట్మెంట్స్ అయినా లీకేజ్ నిలవకుండా పోతా ఉంది. యాజ్ పర్ ఇంటర్నేషనల్ కోర్స్ ఈ గేట్కి 10 litres 1 metre length of seal leakage permissible. కానీ ఇప్పుడు లీకేజ్ అయ్యేది మనం ఎక్కడికి అలౌబుల్ దీనికి చాలా 10% కూడా లేదు. కానీ మన ఇంజనీర్లు నీళ్లు నింపాలని చాలా శ్రమపడి జీరో లీకేజ్కి ట్రై చేస్తున్నాం. దానివల్ల గేట్ల ఆపరేషన్కి ఏం ప్రమాదం లేదు. కానీ కొన్ని రస్ట్ పట్టిన కొన్ని పార్ట్లు ఉన్నాయి. ఇమీడియట్గా పెయింట్ కొట్టాల్సిన నెసెసిటీ ఉంది. పెయింట్ కొట్టేటప్పుడు ఈ పొద్దు ఇన్స్పెక్షన్లో మన సూపరింటెండింగ్ ఇంజనీర్ గారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి, డిఈ గారికి వాళ్ళకి ఎక్కడెక్కడ రిపేర్ చేసి ఎలా పెయింట్ కొట్టాలి, ఎలా స్ట్రెంగ్త్.